Shri Varahidevi జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. December మాసం 20వ తేదీ అనగా మనకి శనివారం తిథి అండి. ఈ రోజున ధనుసు రాశి జాతకుల జీవితంలో ఒక మార్పు రాబోతుంది. ఎన్నాళ్లుగానో వినాలి అనుకుంటున్న ఒక వార్త ఈ రాశి జాతకులు వినబోతున్నారు. మీరు వింటుంది వాస్తవమే, అక్షరాల సత్యమే. గోచార రీత్యా ఇటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి. అయితే మీకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిహారం చేయాలి అనే విషయాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు ఈ రాశివారు ఇతరులతో సంతోషకరమైన విషయాలను పంచుకోవడం మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అలాగే మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. కాస్తంత ఆనందం కలుగుతుంది. మీరు మీ యొక్క పని ఒత్తిడి నుంచి బయటపడడానికి ఈరోజు మార్గం సుగమమవుతుంది. అలాగే మీరు చిన్న విషయాలను నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. అది ఆర్థిక విషయమైనా, ఆరోగ్య విషయమైనా, మాట విషయమైనా. ఆర్థిక లాభాలు లభించిన వాటిని దాన ధర్మాలకు వినియోగించడం ద్వారా గొప్ప మానసిక తృప్తి పొందుకుంటారు. కుటుంబంలో ఇతరుల అవసరాలను తీర్చాల్సిన రోజు అయినప్పటికీ పిల్లలతో అతి ఉదారంగా ఉండడం కొంత సమస్యలకు కారణమయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కడ పెట్టాలో ఎక్కడ కొట్టాలో కూడా తెలియాలి. కావున ఈ విషయంలో మీరు ఏమాత్రము కూడా అతి చనువుని ప్రదర్శించకూడదు. ప్రేమలో అదృష్టం పూర్తిగా మీ వైపే ఉండి ఈరోజు రొమాంటిక్ వాతావరణంలో నిండిపోతుంది. కొత్త ప్రాజెక్టులు, కొత్త పథకాలు ప్రారంభించడానికి ఇది సరి అయిన సమయం. పైగా మీరు ఎన్నాళ్లుగానో వినాలి అనుకుంటున్న ప్రశంసలు కూడా ఈ రోజే అందుతాయి. మొత్తం మీద ఇది పనిలో, వ్యక్తిగత జీవితంలో అత్యుత్తమంగా ఉపయోగించుకోగల రోజుగా నిలుస్తుంది. అయితే కుటుంబ ఆనందం కోసం మీ ఇంట్లో మీరు కులదేవత యొక్క విగ్రహాన్ని లేదా ప్రతిమను ఏర్పాటు చేసుకోండి. కులదేవతను ఈ రోజుల్లో మర్చిపోతున్నారు. అందులకు గాను మీకు కొంత ఇబ్బంది కలుగుతుంది. అనుకున్న పనులు చివరి నిమిషంలో ఆగిపోతున్నాయి. ఇలా ప్రతిమను లేదా నిత్యము కులదేవత నామస్మరణ అయినా చేసుకోండి. కులదేవీ దేవతలను నిత్యము కూడా జపించుకోవడం వల్ల మీకు ఏ అడ్డంకి ఉన్నా వారు తప్పక మీకు సాయపడతారు. మీ సమస్యను పూర్తిగా కూకటి వేళ్లతో తొలగించేస్తారు. ఈ రాశివారు ఈ రోజు వచ్చే ఇబ్బందులు అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పరచుకోవడానికి శివ పంచాక్షరి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.
ఫ్రెండ్స్, చూశారుగా, కష్టం వచ్చిందని కుమిలిపోకూడదు, నిరాశ చెందకూడదు. భగవంతునిపై భారం వేసి లక్ష్యం వైపు అడుగులు ఆపకుండా వేయడమే మానవ ధర్మము. ఇలా తప్పక చేయండి, అంతా మంచి జరుగుతుంది.